గురువుగారు, ఈ దేవి నవరాత్రుల్లో పదవ రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు? ఏ ఏ నైవేద్యాలు పెట్టుకోవాలి?
బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడిలో ఈ పదవ రోజున మహిషాసురమర్దిని అవతారంలో అలంకారం చేస్తారు. ఆ తల్లికి చక్కగా ఎర్రని చీర కానీ లేదా మెరూన్ కలర్ చీర కానీ పట్టు చీర కానీ మనం కడతాం. అదిగో ఈయన వేసుకున్న కలర్ చీర వేసుకొని దగదగ దగదగ దగ మెరిసిపోతూ ఉంటుంది అమ్మవారు. అసలు ఐగిరి నందిని పాట విన్నారు కదా, ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే జయ జయ హే మహిషాసురమర్దిని, అలా ఆ పాట అంతా కూడా మన మహిషాసురమర్దినిదే. అసలు ఈ మహిషాసురుణ్ణి వాడు ఏం కోరుకుంటాడు? ఒక స్త్రీని అబలగా చూస్తాడు. సకల దేవతల చేతిలో కూడా నాకు మరణం ఉండకూడదు, మానవులు గేనవులు ఇలా అన్ని రకాలు కోరేసుకుని ఒక్క స్త్రీని మాత్రం వదిలేశాడు. స్త్రీని చాలా తక్కువ అంచనా వేశాడు. మహిషాసురుడు అంటే ఏమనుకుంటామంటే వాడు ఏదో సపరేట్ రాక్షసుడు అనుకుంటాం. కాదు, మనమే మహిషాసురులం. ఎవరైతే స్త్రీకి గౌరవం ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్నారో, ఉమెన్హుడ్కి గౌరవం ఇవ్వనటువంటి వాళ్ళు ఉంటారో, ఎవరు ఉమెన్హుడ్ అంటే ఎవరండి? స్త్రీత్వం, మదర్హుడ్, మాతృత్వం. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. తల్లి రూపంలో ఈ యొక్క దర్శనమిస్తుంది కాబట్టి అమ్మవారు, ఆ అమ్మవారి యొక్క ఆ ఆడదానికి గౌరవం ఇవ్వనటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా మహిషాసురుడే. చెప్పేవి శ్రీరంగ నీతులు బయటకు వచ్చి పురాణాలు ఇవి అవి, కానీ పండితులు కూడా తమ భార్యల్ని వేధించినా, తమ భార్యలకి తగినటువంటి గౌరవాన్ని ఇవ్వకపోయినా ఆ స్త్రీ తిరగబడుతుంది, మహిషాసుర మర్దిని అవుతుంది. మంగళసూత్రాలు వేసి బిగిచ్చేసాం, నువ్వు వాళ్ళతో మాట్లాడకూడదు, సోషల్ ఫంక్షన్స్కి వెళ్ళకూడదు, చదువుకోకూడదు, ఉద్యోగాలు చేయకూడదు అని. ఎందుకని? నారీని, స్త్రీని మనం అందిమి పెట్టాం ఆదిశక్తి అవ్వకుండా ఉండడం కోసం. ఎప్పుడైతే ఎలాస్టిక్ లిమిట్ సాగదీస్తే సాగదీస్తే పుట్టుకు మన తెగిపోద్ది. అందుకని ఆడవాళ్ళని కొట్టి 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 తిట్టి తిట్టి తిడితే సాగిపోయి వాళ్ళు తాట తీస్తారు వీళ్ళని కోర్టు పోలీస్ స్టేషన్లో తిప్పేసి కోర్టులో వేసేసి. కాబట్టి ఈ తత్వాన్ని, స్త్రీతత్వాన్ని గౌరవించినటువంటి వాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మని ఈరోజు కూడా మనం రాముడిగా, కృష్ణుడిగా, రాముడిని కూడా సీతాదేవిని గౌరవించాడు కాబట్టి ఈ రోజున మనందరం కూడా వాళ్ళని దేవుళ్ళుగా మనం కీర్తిస్తున్నాం. కాబట్టి ఈ అమ్మవారు అనేటటువంటిది మాయాస్వరూపిణి, ఆ స్త్రీ అనేటటువంటిది మాయాస్వరూపం. కాబట్టి మాయలో చిక్కుకోకూడదు అనమాట మానవుడు. రామకృష్ణ పరమహంసల వారు ఏం చేస్తారు? ఆ స్త్రీని శారదా అమ్మవారు, తన భార్య అయినటువంటి శారదా అమ్మవారిని కూడా తల్లి రూపంలో పూజ చేశాడు కాబట్టి ఆయనకు మోక్షం లభించింది. మాయ తనంతకు తానుగా పోవాలి. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానులు సైతం మాయలో పడేసి అమ్మవారు మోహంలో విసిరేస్తుంది. బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసమపి కర్షతి. ఇంద్రియాలు అంత బలమైనటువంటివా? జ్ఞానులను కూడా మోహంలో పడేస్తాయంటే ఎస్ పడేస్తాయి అన్నదే చరిత్ర చెప్తోంది. మేము చాలా గొప్ప వాళ్ళమండి, మేము పడమండి మాయలో అని చెప్పేటటువంటి పండితులంతా కూడా జ్ఞానులను ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తామంటే జ్ఞానులే పడిపోతున్నారు, ఆఫ్టర్ ఆల్ మామూలు మనుషులేంటి అదనమాట. అంటే ఆడది చెప్పగానే సొల్లు కార్చుకుంటూ వీళ్ళంతా కూడా పనులు చేస్తూ ఉంటారు ఆడవాళ్ళని చూడగానే. ఇదే కామయుగం, కలియుగం, కల్తీ యుగం ఇది. కాబట్టి ఇటువంటి యుగంలో కలి ప్రభావం ఎవడరా అంటే వాడు కలి ఎలా వస్తాడు బ్రహ్మదేవుడి దగ్గరికి నాలికని ఎలా పట్టుకుని ఆ యొక్క మర్మాంగాన్ని చేత్తో పట్టుకుని శిశ్నాన్ని చేత్తో పట్టుకుని వస్తాడు. ఏమిట్రా ఇది అని అడిగితే ఈ కలియుగంలో ప్రతి ఒక్కడిని వాచాలత్వం, జిహ్వచాపల్యం, అత్తినాల ఇత్తినాల చచ్చిపోతున్నాం, ఇంకొక నెక్స్ట్ నిమిషంలో చచ్చిపోతున్నాం, బర్గర్ పిజ్జాలు బర్గర్లు కావాలా. ఇంకొక నిమిషంలో చచ్చిపోయేటటువంటి వాడి కళ్ళల్లో కూడా మెరుపు కనబడుతుంది ఒక స్త్రీ, అందమైన స్త్రీని చూడగానే. ఇంకో నిమిషంలో చచ్చిపోతాడు వీడు, ఓపిక లేదు, అయినా సరే స్త్రీకి స్త్రీ వాచాలత్వం, ఈ రెండు ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైతే వీటిని జయిస్తాడో రాముడుగా ఆరాధింపబడతాడు, కృష్ణుడుగా ఆరాధింపబడతాడు. అటువంటి జగజ్జనని అయినటువంటి ఆ మహిషాసుర మర్దినిని మనము పూజ చేసుకోవాలి మాతృభావనతో. ఆ తర్వాత ఆమెని ఎక్కడెక్కడ మనము మూడు రకరకాల సాంప్రదాయాల్లో పూజ చేస్తాం. కమలాత్మిక క దశమహావిద్యా సాంప్రదాయంలో పూజ చేస్తాం. అలాగే చాముండాగా మనము ఈ యొక్క సప్తమాతృక సాంప్రదాయంలో పూజ చేస్తాము. ఈ రకంగా అమ్మవారికి ఏం చేయాలా? షోడశనామ పూజ చేయాలా, అష్టోత్తర నామ పూజ చేయాలా, సేవలు చేస్తూ హారతి కర్పూరము ఇవన్నీ పెట్టాలి. మొట్టమొదటి రోజునే మనం కలశం ఏర్పాటు చేసుకుంటాం. పూజ చేసుకున్నప్పుడు కలశం ఆనవాయితీ లేదనేటటువంటి వాళ్ళ కలశం లేదు, ఫోటో పెట్టుకుంటే చాలు. ఒక తెల్లని గుడ్డ వేసుకుని దాని మీద చక్కగా ఈ యొక్క కలశాన్ని పెట్టుకుని బియ్యం వేసి తమలపాకులు వేసి పంచలోక పాలకుల్ని, ఆ తర్వాత అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాల్ని పూజ చేసిన తర్వాత అమ్మవారిని పూజ చేస్తాం. ఎందుకు పూజ చేస్తామంటే పంచలోక పాలకులు కూడా నీ అధీనంలోకి వచ్చేస్తారు అని, అష్టదిక్పాలకులు నీకు అధీనంలోకి వచ్చేస్తారని, వీళ్ళు అంతా కూడా నవ నవగ్రహాలు కూడా నీ అధీనంలోకి వచ్చేస్తారని చెప్పడమే వాళ్ళని పూజ చేయడంలో ఉద్దేశ్యం. అమ్మవారు ఎలా ఉంటుందండి? వాణి రమా సేవితాం, సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి ఇద్దరు వింజామరలు వేస్తూ ఉంటారు. ఆమె దేని మీద కూర్చుంటుందండి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, రుద్రుడు నలుగురు నాలుగు కోణాలుగా ఉండి సదాశివుడు ఆమె ఫలక భాగంలాగా బెడ్డ కింద ఉంటే దాని మీద కూర్చుంటుంది అమ్మవారు. అటువంటి అమ్మవారిని ఎలా పూజ చేయాలో ఆదిత్యరాము గారు చెప్తారు.
మహిషాసురమర్ధనీ రౌద్రరూపిణి మము బ్రోవగరావమ్మా శక్తి రూపిణి. మహిషాసురమర్ధనీ రౌద్రరూపిణి మము బ్రోవగరావమ్మ శక్తి రూపిణి, దుష్ట శక్తిహారిణి దురితహారిణి, దుష్ట శక్తిహారిణి దురితహారిణి, చండీ ప్రియ రూపిణి భండాసురవధని, చండీ ప్రియ రూపిణి భండాసురవదని, మోహిని సింహాసిని కారుణ్య రూపిణి, మోహిని సింహాసిని కారుణ్య రూపిణి, త్రిశూలధారిణి త్రిజగన్మోహిని, త్రిశూలధారిణి త్రిజగన్మోహిని, మహిషాసురమర్దని రౌద్రరూపిణి మము బ్రోవగరావమ్మ శక్తి రూపిణి, మహిషాసురమర్దని రౌద్రరూపిణి మము బ్రోవగరావమ్మ శక్తి రూపిణి, మము బ్రోవగరావమ్మ మహిషాసుర మర్దని శక్తి స్వరూపిణి.
ఈ రకంగా ఈ మహిషాసురుణ్ణి మర్దనం మర్దింపజేస్తాం. అంటే మనలో ఉన్నటువంటి దున్నపోతు అంటే ఏంటి, దానికి బుద్ధి జ్ఞానం ఉండదనమాట, మదమెక్కుంటుంది. ఆ డబ్బున్న వాళ్ళు ఎవరైతే జ్ఞానం లేనటువంటి వాళ్ళు మదమెక్కిన దున్నపోతు అలా ఉంటారో అటువంటి వాళ్ళని తాట తీస్తుంది ఈ దుర్గమ్మ తల్లి అని చెప్పడమే ఈ దుర్గా ఈ యొక్క మహిషాసుర మర్దిని అవతారం. అంతేగాని ఏదో మహిషాసురుని ఇలా చంపేసింది దున్నపోతుని మనల్ని కాదులే కాదు, మనలోనే ఉంటాడు దున్నపోతు. ఎవడో చెప్పినా వినని మా మూర్ఖత్వం, మనలో ఉన్న మూర్ఖత్వాన్ని తొలగించేదే దుర్గమ్మ తల్లమ్మ మహిషాసుర మర్దిని.